చూడు, చూసుకో సారి చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ,
పాడు పాడు.
కొట్టనంటే పాడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir. రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ. ఏం సార్ ఇది?
రీమిక్స్ గజ్జి, పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క,
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవని తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క గాడు.
రారా బొక్కరా.
రానా రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోను సార్. గుడ్ నైట్.
రేయ్ వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
నీ అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసాడు.
నాకు పాటలు రావు సార్, ఏమీ రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు? ఏ రాకపోయినా ట్రైన్ ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
దా చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అమ్మయ్యా.
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్! ఆ.
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
వద్దు వద్దు, నన్ను వదిలేయ్.
మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు.
నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఏం కావాలి?
నీ ప్రాణం అక్కర్లేదు, నీ ఆస్తి అవసరం లేదు. ఏదో అవసరానికి రెండు వేలు అప్పుడైతే ఇలా చంపేపోతున్నాను జీవాజీ. ఆయన అప్పు తీసుకున్నారు తప్పించుకుని తిరగాలి కానీ ఆపేసి మీకు అక్కరమేటండి.
కొత్త అప్పు ఇవ్వకూడదని. ఇదిగో వెంకీ, కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకీ మర్చిపోతాను, నన్ను వదిలే.
మీరు మమ్మల్ని వదలనా, మేము మిమ్మల్ని వదలలేమండి. మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీలా వెంటాడుతుంది.
అందుకు నన్ను ఎంత ఆడుతున్నారా? నన్ను అంతగా
ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు.
ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే.
ఇస్తే ఇవ్వండి, లేకపోతే మానేయండి. అంతేగాని శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి.
శుక్రవారం లేదు, శనివారం లేదు, అసలు వడ్డీ వ్యాపారమే చేయడం లేదా?
జీవాజీ, డిస్కషన్స్ అనవసరం. ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు, ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది. రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా, పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెచ్చనాయాలు?
పడ్డాడు కక్కుర్తి.
సంగతి మనకి తెలుసు.
సరేనయ్యా, ఇదే నేను మీకు ఇచ్చే ఆఖరి అప్పు.
మీరిచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు.
ఇప్పుడే వచ్చిందని తగలేయకుండా.
ఊరికే వచ్చింది అబ్బాయి ఏం లేదండి.
ఏంటి? జాగ్రత్తగా ఉపయోగించి పైకి రావాలయ్యా. సరే, ఈ రెండు వేలతో ఇరవై వేలు సంపాదిస్తారు.
అదే కూర్చొని ఆలోచిస్తాం.